శ్రీ గురుభ్యో నమః. నేను మీ Vullaganti Hanumanth Sharmaను. మరి ఈ యొక్క july నెలలో karkataka rashi వారికి గోచార రీత్యా వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందామండి. ఈ యొక్క july నెలలో karkataka rashi వారికి మరి మిశ్రమ ఫలితాలుగానే గోచరిస్తున్నాయి. ముఖ్యంగా మరి గ్రహ సంచారం అంత అనుకూలంగా లేదు. అష్టమ స్థానం యందు మరి ఈ యొక్క శనీశ్వరుడి కొంచెం ఈ నెలలో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు కలిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మరి ఈ నెలలో భార్యాభర్తల మధ్య మరి సఖ్యత అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. బంధువర్గం వారితో కొన్ని విభేదాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కానీ మిత్రుల వల్ల మీరు అనుకున్న పనులు చాలా తొందరగా పూర్తి చేస్తారు. మిత్రుల సహాయ సహకారాలు కూడా చాలా బాగుంటాయి. ఇక సంఘంలో ఉన్నటువంటి పెద్దవారి పరిచయాల వల్ల కొన్ని పనులు అయితే పూర్తవుతాయి. కానీ మా యొక్క ఈ యొక్క మాస మధ్యంలో వారితో కూడా కొన్ని చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మాటా మాటా పెరిగి వారితో గొడవలకు దారితీసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆ యొక్క మాట్లాడే సమయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి. ఈ నెలలో వీరికి ఆదాయానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం బాగుంటుంది. కానీ ఖర్చు కూడా అధికంగానే కనిపిస్తుంది. భూ వ్యవహారికంగా అయితే తగు జాగ్రత్తలు తీసుకోండి. ఏవైనా స్థలాలు కానీ పొలాలు కానీ అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ తగు జాగ్రత్తలు తీసుకోండి. కొన్ని విషయాల్లో నష్టపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం తగు జాగ్రత్తగా ఉండండి. కొంచెం మోసపోయే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా కోర్టు వ్యవహారాలు ఏవైనా మీకు అంత అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. అదేవిధంగా సోదర వర్గం అంటే తమ్ముడు కానీ అన్నవారితో కానీ కొంచెం వారి యొక్క బంధువులతో కానీ గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. ఈ నెలలో ప్రథమార్థం అంత అనుకూలంగా లేకపోయినా ద్వితీయార్థంలో మళ్ళీ వీరికి అనుకూలంగా ఉంటుంది కాబట్టి కొంచెం ఈ యొక్క ప్రథమార్థంలో తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇక ఎవరైతే మరి ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా మిశ్రమంగానే ఉంటుంది. మరి ఈ నెలలో మీకు మరి అటు నష్టము ఉండదు, అదేవిధంగా ఇటు లాభం లేకుండా ఈ నెలంతా కూడా మిశ్రమ ఫలితాలుగానే వెళ్ళిపోతుందండి. ఇక ఎవరైతే విద్యార్థులు ఉన్నారో ఈ యొక్క విద్యార్థులందరికీ కూడా ఈ నెలంతా కూడా బాగానే ఉంటుంది. కానీ మరి స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి జాబుల కొరకే అప్లై చేసుకొని పరీక్ష రాస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా అంత అనుకూలంగా లేదని చెప్పాలి. ఆ యొక్క పరీక్షా సమయంలో తగు జాగ్రత్తలు తీసుకోండి. మరి ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి మరి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా అనుకూలంగా లేదని చెప్పాలి. ముఖ్యంగా మీ పై స్థాయి అధికారుల వల్ల కొంచెం ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. మీ పై స్థాయి అధికారులు ఇచ్చినటువంటి ఆ యొక్క పనులు కూడా మరి తొందరగా పూర్తి చేసుకోలేకపోవడంతో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గతంలో ఏవైనా బోనసులు కానీ ఇంక్రిమెంట్స్ కానీ లేదా ఏదైనా ట్రాన్స్ఫర్స్ పెట్టుకుంటే అటువంటి విషయాలను వారితో చర్చించకుండా ఉంటేనే ఈ నెల చాలా మంచిది. ఇక ఎవరైతే ఈ యొక్క కర్కాటక రాశిలో ఉన్నటువంటి చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా కూడా మిశ్రమంగానే ఉంటుంది. ఇక గతంలో ఏవైనా కొన్ని సంస్థల నుంచి రావాల్సినటువంటి ధనమైతే తిరిగి వస్తుంది. కానీ ఈ నెలలో నూతన ప్రాజెక్టులు ప్రారంభించే వారికి అంత అనుకూలంగా లేదనే చెప్పాలి ఈ యొక్క చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్న వారందరికీ కూడా. ఇక మొత్తంగా చెప్పాలి అంటే karkataka rashi వారికి మరి ఈ నెల అంత బాగా లేదని చెప్పాలి. ముఖ్యంగా ఈ నెలంతా కూడా మిశ్రమంగానే ఉంటుంది. కొంచెం భార్యాభర్తల మధ్య సఖ్యత లోపించడం, అదేవిధంగా బంధువర్గం వారితో సోదర వర్గం వారితో కొన్ని గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ యొక్క మాట్లాడే సమయంలో తగు జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచి జరుగుతుందండి. ఇక వీరికి ఈ యొక్క karkataka rashi వారికి ఈ నెలలో అనుకూలమైన రోజులుగా మరి ఒకటవ తారీఖు, మూడవ తారీఖు, ఏడవ తారీఖు, మరి పన్నెండవ తారీఖు, పంతొమ్మిదవ తారీఖు, ఇరవై రెండవ తారీఖు, ఇరవై ఎనిమిదవ తారీఖు, ముప్పైవ తారీఖులు వీరికి అనుకూలమైన రోజులుగా ఉన్నాయి. ఇక వీరికి ఈ నెలలో ప్రతికూలమైన రోజులుగా మరి ఐదవ తారీఖు, పదవ తారీఖు, పదిహేనవ తారీఖు, మరి పదిహేడవ తారీఖు, ఇరవై నాలుగవ తారీఖు, ఇరవై ఆరవ తారీఖులు వీరికి ప్రతికూలమైన రోజులుగా ఉన్నాయి. కాబట్టి అనుకూలమైన రోజుల్లో మీరు ఏ కార్యం తలపెట్టినా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పూర్తి చేస్తారండి. ఏవైనా ప్రతికూలమైన రోజుల్లో ఏవైనా కార్యం తలపెడితే కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి గురువు గారిని కానీ లేదా మీ ఇంటి పురోహితుని కానీ సంప్రదించి దానికి సంబంధించినటువంటి తగు పూజలు చేసుకుంటే మీకు అంతా మంచి జరుగుతుంది. శుభస్య శీఘ్రం.